ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provide on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. ఎవరన్నా?
మా సిద్దిపేట.
సిద్దిపేట. ఇది జాఫరాబాద్ పడ్డను కొన్నారా? ఎంత పడింది?
26.
వయసు ఎంత ఉంటుందన్నా?
వయసు 15 నెలలు అన్నాడు.
17 నెలల. ఓకే, చూడొచ్చు. ఇది అన్న వాళ్ళే కొనుక్కోవడం జరిగింది. సిద్దిపేట అన్న వాళ్ళు. జాఫరాబాద్ దూడ ఇది. సంవత్సరం పైన వయసు ఉందనేసి చెప్తున్నారు.
35 చెప్పిర్రు అన్న.
ఇది ఒకటేనా?
ఇది చేసి 26 కాడికి తీసుకున్నాను.
ఎంతన్నా? ఎంత చెప్పినారు?
35 చెప్పిండు, 26 కాడికి సెట్ అయిపోయింది.
30 చెప్పినారు. 26 కాడ. ఇది ఒకటి తీసుకొని పోతున్నారా?
ఇది ఒక్కటే.
మళ్ళీ మీకు ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. సిద్దిపేట అంటే దగ్గర దగ్గర 4000 అడుగుతారా, 3000 అడుగుతారా?
మా ఫ్రెండ్ ఉన్నాడు,
మీ ఫ్రెండ్ ఉన్నాడా? ఇంకా డీజిల్ పోసుకొని తెచ్చుకున్నారా బండి?
డీజిల్ పోసుకొని తీసుకుపోతే అయిపోయింది.
అంతేనా? ఒక 1000 రూపాయలు పోతుంది కదా డీజిల్ అంటే, అంతేనా?
ఇక సిద్దిపేట అంటే 1500 తాగుతుంది. అప్ అండ్ డౌన్ మళ్ళీ రావద్దా పిల్లాడికి?
అవును, 1500 అవుతుందా? హాయ్ ఎవ్రీవన్, ఇది 17వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. ఈరోజు రైతులైతే బాగా తక్కువ మంది వచ్చారు గేదెలు కొనడానికి ఎర్రగడ్డ మార్కెట్కు. అమ్ముడు పోవడం కూడా బాగా తక్కువ గేదెలు అమ్ముడైపోయినాయి ఈ వారం గేదెలు. ఫస్ట్ మార్కెట్కి వచ్చిన గేదెలు చూద్దాము, ఈ వారం గేదెలు ఎలా వచ్చాయో. ఈ ఎర్రగడ్డ మార్కెట్ ఓన్లీ ఆదివారం మాత్రమే జరుగుతుంది, సండే మాత్రమే ఉంటుంది మార్కెట్. ఇది బబ్బుగూడలో గ్లాస్ ఫ్యాక్టరీ పక్కన ఉంటుంది, బోరబండ రూట్లో. Erragadda market address glass factory పక్కనే ఉంటుంది. చూడొచ్చు, ఇక్కడ పాడి గేదెలు ఉన్నాయి. ఎర్రగడ్డ మార్కెట్కు మీకు సూడి గేదెలు కూడా వస్తాయి. నిండు సూడి గేదెలు అయితే తక్కువ ఉంటాయి, పచ్చి గేదెలు కూడా తక్కువ వస్తాయి. 4 నెలల నుంచి 8 నెలల లోపు సూడి ఉండే గేదెలు ఎక్కువ వస్తుంటాయి ఎర్రగడ్డ మార్కెట్కు. చూడొచ్చు, ఈ గేదె 7 నెలల సూడి ఉంది, ఈ గేదె 5 నెలల సూడి ఉంది, ఇది కూడా 5 నెలలు ఉంది, ఈ గేదె 8 నెలలు ఉంది, హెవీ సైజ్ ఉంది ఈ గేదె, ఇది 7 నెలలు ఉంది. అట్లా వాళ్ళు చెక్ చేపించి అట్లా రాస్తారు సూడి. దాని మీద బేరం ఆడుకోవాలా రైతులు. దాని తర్వాత బేరం ఆడుకొని ఓకే అనుకున్న తర్వాత గేదెలు పక్కన కట్టేసుకొని మళ్ళీ ఎవరైతే కొంటారో వాళ్ళ తరపున సూడి చెక్ చేపించుకొని వీళ్ళు చెప్పిన దానికి మళ్ళీ డాక్టర్ చెప్పిన దానికి మ్యాచ్ అయితేనే తీసుకోవచ్చు. ఒక 10-15 రోజులు అటు ఇటుగా. మరీ తేడా ఉంటే మాత్రం నెల 2 నెలలు అట్లా తేడా వస్తే మాత్రం వద్దని చెప్పొచ్చు. లేకపోతే రేటు తక్కువకైనా అడగచ్చు. ఇక్కడ పాడియా ఉంది.
దాని కాఫ్ ముందరుంది. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నా నెంబర్ అనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ త్రూ వీడియోలు పంపిస్తే నేను గ్రూప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా కానీ సరే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్లో నెంబర్కు మీరు హాయ్ అని పంపండి. వాట్సాప్లో నేను లింక్ పంపిస్తాను. మీరు ఆ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. నాకు డైరీ ఫామ్ వాళ్ళు, రైతులు సేల్కి చెప్తుంటారు గేదెలు. నేను గ్రూప్లో వీడియోలు పోస్ట్ చేస్తుంటాను. ఇవి పడ్డదూడలు. ఇలాంటి పడ్డదూడలు అయితే ప్రతి వారం ఒక 40-50 అట్లా వస్తుంటాయి. సైజు క్వాలిటీని బట్టి రేట్ అయితే చెప్తుంటారు ఎర్రగడ్డ మార్కెట్లో పడ్డదూడలను. ఇక్కడ బుల్ ఉంది, ఫస్ట్ అది బుల్లు. ఇవన్నీ ఫీమేల్ కాప్స్. వీటిలో మ్యాక్సిమం అన్నీ వచ్చేసి కట్టనేటివే ఉంటాయి. కట్టినేటివి రేరు వస్తాయి. అన్నీ మళ్ళీ తీసుకుపోయి కట్టిపించుకోవాలా, బుల్తో అన్నా సెమెన్తో అన్నా అని. ఇది గిర్ సూడి ఆవు, 7 నెలల సుడితో ఉంది ఆ గిర్ సూడి ఆవు. దాని ధర అయితే 65,000 చెప్పారు. ప్రజెంట్ కూడా ఆ గిర్ సూడి ఆవు అమ్మకానికి ఉంది. ఇది ఎర్రగడ్డ నుంచి మళ్ళీ ఇంటికి తీసుకెళ్తున్నారు. ఇది నారాయణపేట దగ్గర అమ్మకానికి ఉంటుంది. నెక్స్ట్ ఇది సూడి గేదె. ఇదైతే 7 నెలల సుడితో ఉందంట. 7 months pregnant and 2 లీటర్లు పాలిస్తుంది అనేసి చెప్తున్నారు. ఉదయం 2, సాయంత్రం 2.
1,60,000 చెప్తున్నాను.
1,60,000 సూడివే.
సుడి రెండు సుడి.
ఎన్ని నెలలు ఉన్నాయి?
ఒకటి 9 నెలలు, ఒకటి
ఈ 9 నెలల, అది 8 నెలల, రెండు మొదటి ఈతవేనా?
రెండు మొదటి.
ఎవరన్నా మీది? తొలిసుడిదే?
ఇది తొలసూరి, ఇది తొలసూరి.
చూద్దామా, ఎన్నికి పోతే తెలుస్తుంది ఎన్ని అవుతుంది. తొలిసుడిది, తొలిసుడిదే. లేదు అడ్రస్ తొలిసుడిది. ఇది కూడా తొలిసుడిదే. ఎవరన్నా మీది?
ఈసారి దక్క కొండాపూర్.
కీసర దగ్గర కొండాపూర్. ఫస్ట్ టైం తేవడం ఎప్పుడన్నా తెచ్చుంటావా?
ఇది వరకు వచ్చిన.
తెచ్చినావా? సూడిదా అన్న ఇది? సూడిదా? సూడి.
సుడిది.
ఎంత చెప్తున్నావు రేటు?
75 చెప్పిన.
75. కితనేమైనా గబనాయి?
చారు మరి.
4 మహినా. 4 నెలల సూడి ఉంది. 75,000 చెప్తున్నారు. 75,000. చూడొచ్చు.
ఇవి రెండు సూడి గేదెలు. ఇదేమో 7 నెలల సుడి ఉంది, ఇది కూడా 7 నెలల సుడితో ఉంది. రెండు 7 7 months pregnant buffaloes. అని ఎంత కొన్నారన్నా?
85 ఒకటి, 75 ఒకటి.
ఇది 85? ఇది 85,000 పడింది, 85,000. ఎన్ని అయితే ఉంటుంది అన్న ఇది?
మూడో.
మూడు అవుతా. ఇవ్వచ్చు అన్న ఒక ఎన్ని ఇచ్చా నీ అంచనా ప్రకారం? ఐదు ఐదు పైన ఇస్తుందా?
వాళ్ళు అంతే చెప్తున్నారు మరి.
85 ఒకటి, 75 ఒకటి. ఎవరన్నా మీది?
మరి ఖమ్మం అన్న.
ఖమ్మం టౌనేనా?
ఖమ్మం పక్కన టౌన్.
ఎట్లున్నాయి మీ దగ్గర పాలేటు ఖమ్మంలో? అంతే 60.
60, 60, 50 ఇక శాతాన్ని బట్టిగా.
ఈ రెండేనా ఇంకేమన్నా తీసుకుంటున్నారా?
ఈ రెండే తీసుకున్నాం అన్న.
రెండు మూడు అయితే గేదెలు ఉంటాయా? రెండు మూడు అయితే ఉంటాయా?
రెండు మూడు ఐదు.
ట్రాన్స్పోర్ట్ ఒక 10,000 ఉంటుందా?
10,000.
10,000. సో రెండు, ఇదేమో 75,000 పడింది, 7 నెలల సుడి ఉంది. ఇదేమో 85,000 పడింది. రెండు, ఇదేమో హెవీ సైజ్ ఉంది గేదె దాంతో పోల్చుకుంటే. అన్న ఏ ఊరన్నా?
70, దెగ్నూరు, నాందేడ్ జిల్లా.
నాందేడ్ జిల్లా. నెలల సుడి.
5 నెలల సూడి. ఇంకా 70కి కొన్నాం.
70 కొన్నారు.
అది ఇదేమో 60 కొన్నాం.
60,000. ఎన్ని నెలల సుడి ఇది?
6 నెలల సూడి.
6 నెలల సుడి.
6 నెలల సూడి.
6 నెలల సుడి అంటే ఇది. చూడొచ్చు గేదెను. నాందేడ్ దగ్గర నుంచి వచ్చి కొన్నారు. అంటే మహారాష్ట్ర బార్డరు. నాందేడ్ అంటే మహారాష్ట్ర బార్డర్ కదన్నా? అంటే మీ సైడ్ పాల రేట్ ఎంత ఉంటుందన్నా అక్కడ?
అక్కడ మాకు 70.
70 పడుతుందా?
70.
ఎప్పుడైనా వచ్చావా ఎర్రగడ్డకు? చూడొచ్చు, రెండు గేదెలు కొన్నాడు బ్రదరు. ఏ ఊరన్నా?
మాది మహబూబ్నగర్ డిస్టిక్ అన్న.
బూరి గేదె కొనుక్కున్నారా?
పూరి గేదె.
బూరి జాఫరాబాది. ఇది బూరి జాఫరాబాది క్రాస్ ఉంది. బూరిలో జాఫరాబాది. ఓన్లీ పాడి గేదెనన్నా?
ఓన్లీ పాలు గేదె. 2 నెలలు అని చెప్పినారని గ్యారెంటీ లేదు.
2 నెలల సుడి ఉంది, పాలిస్తుంది.
పాలు ఇస్తుంది అన్నారు.
బట్ సుడి అయితే జస్ట్ ఒక క్రాస్ చేయించాలని, కన్ఫర్మ్ అయితే కాదు సుడి.
కన్ఫామ్ అయితే కాదు.
ఎంత పెట్టినావన్న రేటు?
48,000 అన్న.
48. కొంచెం ముందుకు రన్న. 48,000 పడింది. ఎన్ని ఉన్నాయన్న పాలు దీని దగ్గర?
వాళ్ళు 3, 4 చెప్పినారన్న.
ఉదయం ఒక 4, సాయంత్రం ఒక 3.
3 అని చెప్పినారు.
చూడొచ్చు, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఈయన ఎన్ని రోజులు ఏంటదన్నా దాని దూడ? ఇది జాఫరాబాది దున్నపోతుంది.
ఇది 6 నెలలు అయింటదన్న.
6 నెలల దూడుందా? ఎట్లా అనిపించింది రేటు
దొరుకుతలేవు, చూద్దామని తీసుకున్నామన్న.
నీకు? ఓకేనా రేట్ అయితే పర్లేదా?
ఓకే, పర్వాలే.
ఇంటి దగ్గర ఉన్నాయా గేదెలు?
ఉన్నాయి ఉన్నాయి. మా పాలు పిండేటోళ్ళమే, అమ్మేటోళ్ళం కాదు.
పాల రేట్ ఎంత ఉంది మీ దగ్గర?
మా దగ్గర ప్యాడుని బట్టి.
ప్యాటర్న్ డైరీకి వస్తారా అదే?
డైరెక్ట్ పోతాం.
ఎన్ని ఉన్నాయి గేదెలు ఇంటి కదా?
ఉన్నాయి, 8, 9 ఉన్నాయి.
8, 9 ఉన్నాయి. ఎప్పుడన్నా వచ్చావు ఎర్రగడ్డకు? ఫస్ట్ టైమా?
ఇది మూడోసారి అని ఒక్కసారి కూడా తీసుకుపోలే, ఇప్పుడే
ఇంతకు ముందు వచ్చినావని రెండు సార్లు చూసిపోయినావు. ఫస్ట్ టైం తీసుకోబోతున్నావు.
చూసిపోయినాం. ఫస్ట్ టైం తీసుకోపోతాం.
ఇది ఒక్కటే తీసుకోబోతున్నావు అంతేనా?
ఇంకొకటి కొనాలా అని, కట్టింది కొనాలా, సూడుంది కొనాలి.
ఇంకోటి కొనాలా? కట్టింది కొనాలా? సూడిది ఒక 4 నెలలు పైది, 5-6 నెలల అట్లా.
4 నెలలు 5 నెలలు గ్యారెంటీ ఉండాలి.
ఆహా, సరే, ఓకేనా, thanks అన్న.
అన్న, మీ ఊరి పేరన్న?
కనగర్తి.
కనగర్తి. ఏ డిస్ట్రిక్ట్ వస్తుంది?
మండలి ఇల్లంతకుంట.
జిల్లా ఏది వస్తుంది?
కరీంనగర్.
మీ పేరు?
మఠ సంజీవారెడ్డి.
సంజీవ్ రెడ్డి. ఎన్ని తీసుకున్నారన్న పడ్డలు?
మూడు మూడు మూడు.
మూడు పడ్డలు తీసుకున్నారు.
మూడు పడ్డలు.
ఎప్పుడన్నా వచ్చారన్న ఎర్రగడ్డకు? ఫస్ట్ టైమా?
ఇది నాలుగోసారి వస్తుంది.
నాలుగోసారి. ఇప్పుడు ఏమన్నా ఈ మూడో మీరు తీసుకుంది?
ఈ మూడు.
ఎంత పడింది అనేది?
2,17,000.
ఏవి 1,17,000 ఏవేవి?
ఇది ఉన్నాయి.
ఇది 1,17,000. వయసు ఎంత ఉంటుంది అన్న?
వయసు గదే 3 సంవత్సరాలు దాకా.
ఇది ఒక 3 సంవత్సరాలు ఉంటుంది, ఇది ఒక 2.5 సంవత్సరాలకు కొంచెం పైన ఉండొచ్చు కదా.
ఇది అంతే.
ఈ రెండు కలిపి 1,17,000 పడ్డాయి. నెక్స్ట్ అన్న ఇంకొకటి
అది 47,500.
47,500. దీని వయసు కూడా ఒక 2.5 సంవత్సరాల పైన, 3 సంవత్సరాల దాకా ఉండొచ్చు.
గదే 2.5.
2.5 అదే. సుడు నన్ను ఏమన్నా?
ఏం లేవు.
ఏం లేవు, సుడేం లేవు.
చూడండి, వాళ్ళు చెప్తారు కానీ లేవు.
అవునులే, వాళ్ళు ఏదో క్రాస్ చేయించామని చెప్తారా అన్న?
వాళ్ళు చెప్తారు కానీ మాకు
రేట్ ఎట్లా అనిపించింది అన్న? ఎక్కువ అనిపించిందా తక్కువ అనిపించింది అన్న?
మాకా ఇక మొన్న అంగట్లో చూస్తే ఇవాళ కూడా మంచిగానే అనిపించింది. ఇవాళ పంటలు మంచిగా వచ్చింది.
మంచిగా అనిపించింది, కానీ రేట్ బాగా పెడుతున్నారు కదన్న.
ఏ రేటు ఇంటలేరు మరి, ఏం చేద్దాం?
గిట్టుబాటు అవుతుంది అన్న ఇప్పుడు ఇంత రేటు పెట్టి మళ్ళీ సాదాలా, క్రాస్ చేపియాలా, నిలబడాలా?
ఇక పెంచాలి, సాదాలి, ఆ కాస అంటే పోతుంది. మాకు బర్రెలు ఉన్నాయి.
ఓకే. ఎంత పడుతుందండి మీ దగ్గర పాల రేటు?
మాక ఇతల విడిగా అమ్ముకుంటేనో 80 రూపాయలు లీటరు, ఇంటికాడ అమ్ముతే.
విడిగా అమ్మితే 80 రూపాయలు.
ఆ వాళ్ళ పోతే 60.
60. గేదెలు ఉన్నాయండి ఇంటి దగ్గర?
ఉన్నాయి, 3 ఉన్నాయి.
ఉన్నాయి గేదెలు, 3 గేదెలు ఉన్నాయి. ఓకే.
పోతున్నది.
అన్న ఏ ఊరన్నా?
మాది సంస్థ నారాయణపురం,
సంస్థ నారాయణపురం. అంటే ఏ డిస్టిక్ వస్తుంది?
మాది యాదాద్రి డిస్ట్రిక్ట్ వస్తుంది.
యాదగిరి డిస్టిక్. ఎన్ని కొన్నారన్న?
ఇప్పుడు యాదగిరిగుట్ట డిస్ట్రిక్ట్.
యాదగిరి. అదే యాదగిరి అంటే యాదగిరి గుట్ట అంతా ఒకటేలే.
చెప్పాను.
ఎన్ని కొన్నారన్న?
ఇప్పుడు 4 కొన్నా.
4 కొన్నావు పడ్డలు. ఇప్పుడు అందులో ఇది ఒకటే
ఇదొకటి,
ఫస్ట్. ఇది ఒకటి. ఇది ఎంత పడింది అన్న?
ఇది వడది 41.
41 పడిందా? ఎంత ఉంటుంది దీని వయసు? సంవత్సరం ఉంటుందా?
2 సంవత్సరం ఉంటుంది.
2 సంవత్సరాలా? ఇది యా రెండు.
ఈ రెండు కొన్నా 1,15,000.
ఇది
ఇది అది.
దాని పక్కది 1,15,000 పడిందా? ఇది జాఫరాబాద్ ఉన్నట్టుంది కదా. ఇది వయసు ఎంత ఉంటది?
ఇది జాఫరాబాద్ ఉంటుంది. ఇది 3 ఏళ్ళు ఉంటుంది, 3, 3.5 ఉంటుంది.
3 ఏళ్ళు ఉంటది. అది అది 3 సంవత్సరాలకు లోపల ఉంటది, ఎక్కువ ఉండదు.
ఉండదు.
ఇంకొకటి ఆ లాస్ట్దా
అది అది 36,000 కొన్నది.
36,000 పడిందా?
36,000.
సంవత్సరంన్నర ఉంటది.
దోసాలు ఉంటుంది.
అంతేలే, సంవత్సరంన్నర ఎక్కువ ఉండదులే, 2 సంవత్సరాలు ఉండదు కానీ సంవత్సరంన్నర ఉంటుంది.